నిజామాబాద్ జిల్లా దర్పాలి మండల కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు ఏర్పాటు చేసినందుకు గాంధీ చౌక్ లో కాల్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంపీ ధర్మపురి అరవింద్ బిజెపి పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు దినేష్ కొడశారి చిత్రపటానికి పాలభిషేకం చేశారు దర్పాళి మండల బిజెపి మాజీ అధ్యక్షుడు లోల గంగారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల మాట ఇచ్చాడు ఇప్పుడు పసు సాధించారని సాధించాలని అన్నారు ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు కార్యకర్తలు ఉన్నారు પોયુ રાધા ઇડ જુડુ ઇડ જુડુ ઇડ જુડુ હાયલટ થરે આવલા અરે વાહ અરે માતાકી જય ఉంది పసుపు అని ఇచ్చినాము ఎన్నడూ తగిన ధర రాలి ఇప్పుడు తగిన ధర రావాలని కోరుకుంటున్నాం మన నిజామాబాద్కు పసుపు బోర్డు అంటే పసుపు స్పైసెస్ బోర్డు తీసుకురావడం జరిగింది అది మరి హామీ ఇచ్చిండు ఇంతకుముందు మన ఎంపీ సాబు అరవింద్ ధర్మపురి గారు హామీ ఇచ్చిన ప్రకారము మోడీ దగ్గర ఎంతో కష్టపడి ఈ యొక్క బోర్డు తీసుకెళ్ళినందుకు మరి అరవింద్ అన్నకు ధన్యవాదాలు అదే ఇచ్చినటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మరి రైతులకు చాలా మేలు జరుగుతుందని అందరము కోరుకుంటూ రైతులందరము రైతుల తరపున నిజమైన రైతులు కూడా ఇక్కడ పాలాభిషేకం చేసే అందుకోసము మరి అందరి మీకు ధన్యవాదాలు జరుపునం సందర్భంలో ఈరోజు మాజీ నరేంద్ర మోడీ అదేవిధంగా అరవిందన్న గారికి దినేష్ అన్న గారికి పాలాభిషేకం చేసి సంబరాలు చేయించుకు సంబరాలు చేసుకున్నాము ఈ శుభ పరిమాణంలో రైతులందరూ ఆనంద ఉత్సవాలతోని సంక్రాంతి జరుపుకోవడం జరిగింది అరవింద్ నాయకత్వం దినేష్ అన్న నాయకత్వం మోడీగాడి నాయకత్వం ఆ రోజు ఎలక్షన్ లలో హామీ ఇచ్చంగా మా అరవింద్ అన్న గారు పేపర్ మీద రాసిచ్చిర్రు ఎలాగైతే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చిండ్రు ఆ మాట కట్టుబడి నిలుస్తున్నారు కాబట్టి ఈ రోజు నిరూపి చూపించిర్రు బీజేపీ అంటే కేవలం మాటలకే కాదు నిరూపించి చూపిస్తామని ఈ రోజు పసుపోడు మన కి తిత్తని చూపించారు కాబట్టి మా అరవింద్ అన్నకు ప్రత్యేకంగా దర్పల్లి మండల శాఖ తర్వాత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇంకోటి ఆ రోజు ఎంపీ ఉన్నప్పుడు మన కవితక్క గారు బోధన్లో షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేసి అని చెప్పారు ఇప్పటిదాకా వాళ్ళు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కానీ ఇప్పటిదాకా దాన్ని వాక్ వాచ్ కూడా తీయలేరు దానికి దాన్ని మేము ఖచ్చితంగా నిరాశన వ్యక్తం చేస్తాము నెక్స్ట్ మా అరవిందన్ గారు ఇంకో హామీ ఇచ్చారు జక్రాన్పల్లికి ఎయిర్పోర్ట్ తీసుకొస్తామని తీసుకొచ్చేదాకా కూడా మా అన్నకు మేము అందరం కలిసి అందరం రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే అన్న ఇంకోసారి కూడా ఇంకోటి రెండవది మన జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి మా అందరినీ సంతోషపరచాలని కోరుకుంటున్నాం దర్పల్లి మండల శాఖ తరఫున అందరూ కృతజ్ఞతలు కూడా తెలుసుకున్న మోడీ గారికి మన అవిన గారికి దినేష్ అన్న గారికి